అయితే స్టార్టింగ్లో మిమ్మల్ని ఏదేదో పిలిచి ఇప్పుడు అమ్మ అనడం అనేది ఎలా అనిపిస్తుంది? ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉంటుంది కదా.
సి, యాక్చువల్లీ మీకు అది ట్రాన్స్ఫర్మేషన్గా కనిపించవచ్చు, నాకు లేదు. Because నేను నేనుగానే ముందు నుంచి ఉన్నాను.
కాకుంటే మేము చూడడంలో డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ మీ ఐస్.
ఐస్. మీరు చేసిన సినిమాలు చిన్న బడ్జెట్ సినిమాలు అయినప్పటికి కూడా సూపర్ డూపర్ కలెక్షన్స్ అనేవి వచ్చాయి. Not only Malayalam, south India కాదు, దేశవ్యాప్తంగా who is Shakeela అని చూసేలా చేశాయి కదా. అసలు ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా అనిపించింది?
నాకు తెలిసి ఇవన్నీ ఇలాగా ఇలాగ పేరు రావాలా అని ఇదంతా ఇక్కడ రాస్తుంది. అసలు నేను ఒక స్టార్ అనేది వదిలేయండి, ఒక యాక్ట్రెస్గా మాత్రం నాకు తెలుసు. I never felt I was a star anywhere. నాకు ఇన్ని ఫిలిమ్స్ ఇన్ని దాంట్లో డబ్బు అవుతున్నాయని తెలీదు, నాకే తెలియదే, తెలియకుండా దాని తర్వాత చూశాను చాలా.
అసలు ఏ సినిమా చూడలేదా?
అంటే మలయాళం ఫిలిమ్స్ క్విట్ చేసిన తర్వాత మలయాళ ఆ ఫిలిమ్స్ అంతా చూశాను. ఈ ఫిలిమ్స్ ఏంటి హిట్టు, ఏమున్నాయి దీంట్లో, ఎందుకు హిట్టు, దాంట్లో రీ రికార్డింగ్స్ అన్నీ, ఆ సాంగ్స్ తలనొప్పి, మైకేల్ జాక్సన్ థ్రిల్లర్ సాంగ్స్ అంతా పెట్టుండారు దాంట్లో.
ఎందుకు హిట్?
సో I felt ఇది ఒకటి మలయాళంలో ఉండే టాప్ స్టార్లకి బ్యాడ్ టైం అయి ఉండాలా, లేకపోతే ఈ చిన్న చిన్న ప్రొడ్యూసర్లకి గుడ్ టైం ఉండాలా, అంతే నా అసంప్షన్.
షకీలాకి?
నాకు నా కుటుంబంని కాపాడుకునేదానికి టైం. అది ఈ మలయాళం ఫిల్మ్స్ లేకపోయినా ఏదో ఒక రోల్ చేస్తూనే ఉన్నాను. అప్పుడు మంత్లీ 10 days ఏదో వర్క్ నేను చేసేదాన్ని. సరే, అది ఆ వర్క్ కూడా దొరకకపోతే బ్లడ్ అయినా అమ్ముకొని మా ఫ్యామిలీకి ఇచ్చేదాన్ని కదా. Somehow I'm going to. So నాకు అది ఏమి డిఫరెన్స్ తెలియలే. ఓ వచ్చింది 10 రోజుల వరకు వచ్చింది, వెరీ గుడ్, 1,00,000 రూపాయలు వచ్చింది, సూపర్ గుడ్, అంతే తప్ప నా ఎగ్జైట్మెంట్ నాకు నా ఫ్యామిలీకి ఓకే ఇప్పుడు ఇంట్లో ఏసీ వేయాల మమ్మీకి, ఏసీ వేసాను. సో ఇలాంటి కుట్టి కుట్టి సంతోషమే నాకు సంతోషం అనిపించింది.
సో మీరు మలయాళం మూవీస్లో యాక్ట్ చేస్తున్నారు. మీ మూవీస్ మీరు అయితే ఇనీషియల్ డేస్లో చూసుకోలేదు, ఏం చేస్తున్నారు, ఎలా ఎడిట్ చేస్తున్నారు, ఎలా జనాల్లోకి వెళ్తోంది తెలియదు.
తెలియదు
But do you know the content? ఏం కంటెంట్ ఉంటుంది?
కంటెంట్ తెలుసు. It is adult content. Every movie was నాకు స్క్రిప్ట్ చెప్పేటప్పుడు ఒక ఫ్యాంటసీ సీన్, ఒక స్నానం చేసే సీన్, రెండు చెప్తారు. సరే, విషయం ఏమంటే ఒక స్త్రీ ఒక పరాయి మగోడుతో రిలేషన్షిప్ పెట్టుకుంటే ఎనీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదే ప్రతి సినిమాలో చెప్పేది.
కాకపోతే దాన్ని ఫ్యాంటసైజ్ చేసి రొమాంటిసైజ్ చేసి.
అది that's Because every మూవీకి ఇదే లైన్ ఏమో ఒకటే, చేసే ఆర్టిస్టులు వేరే వేరే మారుతారు. అయితే నాతో పర్ఫామ్ చేసే మొగోళ్ళు వేరే వేరే మారుతున్నారు అంతే తప్ప నాకేమో అన్ని లైన్లు అందరూ చెప్పబాకండి ఇదే కదా. అయితే ఒకటి the full cinema ఇండస్ట్రీలో ఒక క్లీన్ పర్సన్ అంటే అది నేనే. ఎలా చెప్పండి?
ఎలా?
ప్రతిరోజు 2 సార్లైనా స్నానం చేస్తాను. ఒకటి షూటింగ్ కదిలే ముందు, షూటింగ్లోకి వెళ్ళి ఎలాగైనా స్నానం చేపిస్తాను.
ఎలాగో ఆ స్నానం సీన్ ఉంటుంది,
సో రోజు స్నానం సీన్ అనేది ఉంటుంది. సో చాలా క్లీన్ పర్సన్ అలా అన్నానండి, తప్పుగా కాదు, మరి వేరేలాగా అనుకోపోతున్నారు.
నో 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 నో, నేను క్లీన్ పర్సన్ అనగానే ఇమ్మీడియట్గా క్యారెక్టర్ గురించి వచ్చేస్తుంది కదా, అలా ఎలా అనుకుంటారు అనేది వస్తుంది కదా, అంటారు కదా.
సో అది అలా అనుకుంటారు, అందుకే అది కాదండి ఎందుకు అని చెప్పాను. క్లీన్ అంటే ఎవరు క్లీను? ఎవరైనా ఒక్కరిని చెప్పండి వెరీ పర్ఫెక్ట్ పర్సన్ అని. నేనేమో I will not even talk about ఎవరిని నేను క్లీన్ అని చెప్పలేము, నేను చెప్పను. I have not seen anything. Gautama Buddha ఆయన కూడా పెళ్లి చేసుకొని అంత అనుభవించిన తర్వాత కదా వద్దని వదులుకున్నాడు. సో అది క్లెన్లీనెస్ కాక కాదు, ఆయన అన్ని అనుభవించాడు. అన్నీ అనుభవించిన తర్వాత ఏదన్నా వద్దును వదులుకునేది మన ఇష్టమే కదా. So where people are clean, who's clean? నాకు తెలియదు ఎవరు క్లీన్ అని.
సో క్లీన్కి క్యారెక్టర్కి మీరు ఇచ్చే డెఫినేషన్ ఏంటి, ఎలా చూస్తారు దాన్ని అసలు మీరు?
See, character is what you are. దాన్ని బట్టి మన క్లెన్లీనెస్ మన కాడ ఉంటుంది. Character is what I am right now. నేను ఇలాగే, మీరు నన్ను మారమన్నా మీకోసం నేను మారను, నా కోసం మిమ్మల్ని మార్చుకోమన్ను. This is what I am, let me be myself. So దీంట్లో ఎంత క్లీన్గా ఉన్నాననేది నా విషయంలో నేను ఎలా clean. Do I disturb you? Do I talk bad about you? Have you ever heard me talking any shit about anybody in the industry? ఎంత తెలిసినా, because that is their character. వాళ్ళకి అది క్లీన్, మనం క్లీన్ అని వాళ్ళు అనుకోవచ్చు. So who am I to judge people? So this is what I am.
So true నిజంగానే. ఇప్పుడు ఒక కైండ్ ఆఫ్ మూవీస్ చేశారు అని కానీ ఇంకా వాళ్ళు అంతే, వాళ్ళ క్యారెక్టరే అంతా అనేది ఒక ఇమేజ్ పడిపోతుంది. మీ మీద కూడా అలాంటి పేరు, semi porn star, adult star, ఎంత మీరు సెన్సేషన్స్ చేసి ఇవన్నీ చేసినప్పటికీ తను యాక్ట్ చేసింది అలాంటి మూవీస్లోనే కదా.
Yeah, అవును,
They judge your character, they judge you కదా.
that is their problem. వాళ్ళకి నోరుంది, వాళ్ళ కళ్ళే నన్ను చూస్తుంది. నన్ను జడ్జ్ చేసే వాళ్ళు అందరినీ నేను చూడలా, వాళ్ళే నన్ను చూస్తున్నారు. నన్ను చూసి నన్ను జడ్జ్ చేసుకుంటున్నారంటే అఫ్కోర్స్ వాళ్ళు అట్లీస్ట్ ఆ 30 రూపాయలు 40 రూపాయలు ఆ టికెట్లు ఎంత అనుకోండి నాకు తెలియదు. ఆ టికెట్ తీసుకొని పిక్చర్ చూసినప్పుడు వాళ్ళకి నోరు ఉంది కదా, ఏదో ఒకటి వాగాలని వాగారు అంతే.
Then what about a film industry? Malayala film ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ యాక్ట్ చేసినటువంటి మూవీస్ని మించి ఈవెన్ లో బడ్జెట్ మూవీస్ అయినప్పటికీ కలెక్షన్స్ అనేవి విపరీతంగా ఉండేది, రికార్డ్స్ ఉండేవి, ఒకదాన్ని మించి ఒకటి ఉండేది. ఆ టైంలో మీకున్నటువంటి నేమ్ ఫేమ్ ఇంకెవరికి కనిపించలేదు కదా. ఎలా ఉండేది ఇండస్ట్రీలోంచి రియాక్షన్స్ అనేవి?
నాకు పెద్దగా తెలీదు.
పట్టించుకోలేదా?
నువ్వు అదే చెప్పాను కదా, yeah, really I was a star. I was really, I don't know. నాకు ఆ స్టార్డమ్ అనేది ఫస్ట్ తెలియలే, అది నాకు ఇక్కడ ఎక్కలేదు.
ఎక్కలేదు.
So this is how I am. బాగుంది. అవునా, నా ఫిల్మ్స్ వాళ్ళ ఫిల్మ్స్ కన్నా ఎక్కువ పోయాయా, very good. So my producers were happy. నా వల్ల ఏదన్నా మంచి జరుగుతుందా, వాళ్ళ ఇంట్లో పెళ్ళి జరిగిందా, నేను హాఫ్ నేకడ్గా యాక్ట్ చేసిన ఫిల్మ్ పెట్టుకొని అది ప్రొడ్యూస్ చేసి అది రిలీజ్ చేసి దాంట్లో నాలుగు డబ్బులు వాళ్ళకి వచ్చి వాళ్ళ పిల్లలకు పెళ్ళి జరిగిందా, దానికన్నా సంతోషం ఏముంది?
ఆ టైంలో వాళ్ళు లాభపడి ఉంటారు, వాళ్ళకి రికార్డ్స్ అనేవి వచ్చాయి, కలెక్షన్స్ అనేవి వచ్చాయి. మీకు చేసే ప్రాపర్ పేమెంట్ అనేది జరిగిందా?
ముందు ముందు జరగలా, దాని తర్వాత డబుల్కి ట్రిపుల్ తీసుకున్నాను.
డిమాండ్ చేశారా?
నేను వాళ్ళే చేశారు. ఈ ఈ దీనికి ఈ ఫిల్మ్ చేస్తున్నారు కదా, ఆ డేట్ నాకు ఇవ్వండి, మీకు 3 లక్షలు కదా, నేను 6 lakhs ఇస్తాను. అవునా, డేట్ లేవు యాక్చువల్లీ. 6 lakhs అనగానే, బట్ ఏం చేసుకుంటాను ఆ డబ్బు పెట్టుకొని అని నాకు తెలీదు. 10 lakhs నేను మొత్తంగా చూడలేదండి నా చేతిలో
ఇప్పటిదాకా ఆ టైంలో.
ఆ టైంలో. మొత్తంగా నేను 10 lakhs అనేది ఎలా ఉంటుంది కూడా చూడలేదు. ఎందుకంటే డబ్బులు మా తమ్ముడు వస్తాడు లొకేషన్కి, తమ్ముడు తీసుకెళ్తాడు, అమ్మ కాడేస్తాడు. I don't know what happen there. So నాకు తెలీదు ఎంత తీసుకున్నానని కూడా. సో వాళ్ళే వాళ్ళు డబ్బులు ట్రిపుల్ తీసుకున్నారు తప్ప నేను ఎప్పుడు డిమాండ్ చేయలేదు కదా. ఇప్పుడు దాకా నేనేం డిమాండ్ చేయట్లేదు కదా.
ఎంత సంపాదించారో తెలుసా మీకు?
తెలియదండి.
ఏమయ్యాయి ఆ డబ్బులన్నీ?
అన్నీ ఎవరెవరి కాడో ఉన్నాయి, ఉండి let them be happy. నేను కష్టపడితే కదా, అల్హమ్దుల్లా I'm very happy. So it's okay.
Whatever you are now, ఇప్పుడున్న దాంట్లో మీరు హ్యాపీగా ఉన్నారు, అంతకు ముందు కూడా హ్యాపీగా అలాగే ఉన్నారు.
Yes, because అందుకు నేను ఉండే ఇల్లు 43 yearsగా ఉంటున్నా, ఒకే ఇంట్లో ఉంటున్నా. 15 మంది ఉండేటప్పుడే నాకు ఆ హ్యాపీనెస్ దొరికినప్పుడు నేను ఒక్కదాన్ని ఇప్పుడు. అప్పుడు 5,000 ఒక ఫిలింకు రావటమే పెద్ద కష్టంగా ఉండింది. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినా ఎంత ఇస్తున్నారు మీకే తెలుసు. సో అది పెట్టుకొని నేను హ్యాపీగా ఉండలేనా? మోర్ దెన్ ఎనఫ్ కదండి. ఎక్కువ డబ్బులు పెట్టుకొని ఎవరికి ఇచ్చిపోతామా అని ఎందుకు ఈ పిచ్చి ఆలోచనలు? ఉండేది పెట్టుకొని హ్యాపీగా తినండి, బయటికి తిరగండి, జాలీగా ఉండండి. కొంచెం వీలైనంత కొంచెం హెల్ప్ చేయండి బయట వాళ్ళకి, అది చాలండి.